Andhra Pradesh deputy CM పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజ్నెవా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఇటీవల సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో కుమారుడు మార్క్ శంకర్కు గాయాలైన సంగతి తెలిసిందే. ఆ గాయాల నుండి సురక్షితంగా బయటపడడంతో అన్నా లెజ్నెవా ఆదివారం రాత్రి పద్మావతి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించారు. ఈ క్రమంలో సోమవారం ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానంతరం పవన్ కళ్యాణ్ సతీమణి ఉదయం 10 గంటల సమయంలో మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రాన్ని సందర్శించారు. అన్నా లెజ్నెవా తన కుమారుడు కొణిదెల మార్క్ శంకర్ పేరిట 17 లక్షల విరాళాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు అందించారు. అనంతరం నిత్యాన్నదాన సత్రంలో శ్రీవారి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించారు. భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. దీనికి సంబంధించిన ఫోటోలను జనసేన పార్టీ అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేశారు. ఈ ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. క్రిస్టియన్ మతానికి చెందిన మహిళ అయినా హిందూ దేవుళ్లకు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడం గొప్ప విషయమని అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. తలనీలాలు సమర్పించడం, కలియుగ ప్రత్యక్ష దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం, టీటీడీ నిత్యాన్నదాన ట్రస్టుకు కుమారుడు పేరిట విరాళాలు ఇవ్వడం, ఇవన్నీ చూస్తుంటే కుమారుడు మార్క్ శంకర్, పవన్ వినోద్కు ప్రమాదం జరిగినప్పుడు ఒక తల్లిగా అన్నా ఎంత ఆవేదన చెందిందో, ఎంతగా తల్లడిల్లిపోయి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.